స్టేట్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్‌కు ఘన సన్మానం. భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షులు P V Siva Reddy state welfare board డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా ఒంగోలు బీజేపీ కార్యాలయంలో గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో శాలువా, పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ మాట్లాడుతూ, పి.వి. శివా రెడ్డి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నాం. వారి నాయకత్వంలో గత రెండు సంవత్సరాల్లో పార్టీ జిల్లా స్థాయిలో అద్భుతంగా అభివృద్ధి చెందింది. అలాగే ప్రస్తుత జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు కూడా ఎంతో కృత నిశ్చయంతో సమర్థవంతంగా పనిచేస్తుండడం ఆనందకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, మాజీ జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాసరెడ్డి, మాజీ జిల్లా కార్యదర్శి రాజశేఖర్ మరియు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ డైరెక్టర్గా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి సంయుక్తంగా నన్ను నన్ను ఆ యొక్క బాధ్యతలు నియమించినందుకు ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, అలాగే మా సంఘటన మంత్రి మధుకర్జీ గారికి, ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ, ముఖ్యంగా మా ఒంగోలు నియోజకవర్గం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నాకు సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
మాకందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తి మాజీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి అన్నకి labour welfare board director state రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. రెండు సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షులు పనిచేసినప్పుడు మాకు కొండంత అండగా ఉండి ఈ ప్రకాశం జిల్లాలో పార్టీని చాలా ముందుకు నడిపిన వ్యక్తి, ఘనమైన వ్యక్తి శివారెడ్డి అన్న గారు. కాబట్టి ఈరోజు అన్నకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము పనిచేసిన ఈ రెండు సంవత్సరాల్లో మాకు కొండంత అండగా ఉండి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా అండగా ఉండి పార్టీని ఈ జిల్లాలో నెంబర్ వన్ స్థాయి వన్ వన్ స్థానంలో నిలబెట్టినందుకు శివారెడ్డి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు పొందాలనేసి మనస్ఫూర్తిగా మేము గిద్దలూరు భారతీయ జనతా పార్టీ తరఫున మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.